మన యొక్క బాడీ రూల్ అంటే ఆధిపత్యం లేకపోతే అధికారం చేయాల్సింది ఏంటంటే దేవుడు మన లోపల పెట్టిన ఆత్మ. Let it rule. శరీరం పరిపాలిస్తే మాత్రం చాలా దారుణంగా పరిపాలిస్తుంది. శరీరం ఒక్కొక్కసారి ఎంత భయంకరంగా పనిచేస్తుంది అంటే దానికి దానికే హాని చేసుకుంటుంది. డయాబెటీస్ పేషెంట్స్ ఉంటారు కదా, డయాబెటీస్ పేషెంట్స్ ఎలా ఉంటుందండి తెలుసా? స్వీట్లు ఎక్కువ తినాలనిపిస్తుంది అండి. కొన్నిసార్లు కొంతమంది కంప్లైంట్ ఇస్తారు, మా వాళ్ళకి షుగర్ ఉంది కానండి తెగ తినేస్తారండి. పాపం మా తప్పేం కాదు, ఆ లోపల ఆరాటం అలా ఉంటుంది. కొన్నిసార్లు డాక్టర్ గారు అంటారు, డాక్టర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత నువ్వు ఇది తినకూడదమ్మా, కొన్ని రోజులు చికెన్ బంద్ చేయి, కొన్ని రోజులు చికెన్ జోలికి వెళ్ళకు అంటే ఏమంటారు? ఆ ఒక్కరోజు తింటారు, మళ్ళీ తర్వాత రోజు ఖచ్చితంగా చికెన్ మటన్ తగలాలి. విచిత్రం ఏంటంటే వాళ్ళు ఎప్పుడు తినొద్దంటారు, అప్పుడు ఎక్కువ తింటారు తెలుసా? మేము కూడా ఒకసారి డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు అంటారు, మీరు మరి చికెన్ అవి తగ్గించాలి అన్న రోజున విశ్వాసులు చికెన్ పెడతారు. మన విశ్వాసం మీద ప్రేమ. ఇక శరీరం అంటారు, పోన్లే తినేద్దాం, ఏం చేస్తాం, తినే తినే కోటే. శరీరం అంత దారుణమైంది, నీకు అది హాని చేస్తుందని తెలిసి కూడా అంటది, పర్లేదు తినో, నో ప్రాబ్లం. That's how నీ శరీరం మాట్లాడేది. ఎంత మోసం చేసే శరీరాన్ని నువ్వు నమ్మితే మనం దేవునికి ఎలా ఇష్టలుగా మారుతాం కదా? దీన్ని బట్టి మనకు అర్థమైపోతుంది హౌ మన శరీరం మనల్ని ఎంతలా చీట్ చేస్తుందో మనకు అర్థమవుతుంది దీని ద్వారా. అందుకే డాక్టర్ చెప్తా ఉంటారు, పరిస్థితి బాగాలేదు, నీ వ్యసనాలు లేకపోతే నీకున్న అలవాట్లు నువ్వు మార్చుకోవాలి అని చెప్తే శరీరం అంటది వద్దు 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 అంటే. మనం ఆలోచించండి, దీన్ని బట్టి అర్థమవుతుంది మన శరీరమే మనల్ని మోసం చేస్తుంది. అలాంటిది ఈ శరీరాన్ని నమ్ముకొని నిత్యరాజ్యానికి ఎలా వెళ్తావు?